సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని ఆర్యవైశ్య అన్నదాన సేవా సమితి సహకారంతో ఆర్యవైశ్యుల సంఘం సభ్యులు కూరగాయల అంగడి బజార్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సముద్రాల హరినాథ్ మాట్లాడుతూ ప్రతి అమావాస్య రోజు 300 నుండి 400 మంది వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ అమావాస్య వరకు 26 నెలలు అవుతుందని, ప్రతి అమావాస్య రోజు ఇదే విధంగా ఆర్యవైశ్య సభ్యుల సహకారంతో కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కుక్కటపు కొండలు, మడిపడిగే శేఖర్, బుద్ధ నాగరాజు, రావికంటి శేఖర్, వల్లాల మల్లయ్య, గుబ్బా శ్రీనివాస్, వల్లాల వెంకటేష్, ఆర్యవైశ్య సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య జగదేవపూర్ మండల పట్టణ సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య అన్నదాన సేవ సహకారంతో 26 ప్రతి నెల 26వ నెలగా అన్నదానం జరగవచ్చున్నది. ప్రతి నెల 350 నుంచి 400 మందికి అన్నదానం, పేదలకు అన్నదానం చేస్తే మంచిదని, అమావాస్య నాడు అన్నదానం చేస్తే మంచిదనే ఉద్దేశంతో అన్నదానం చేస్తున్నాము. రాబోయే ఎన్ని సంవత్సరాలైనా ఇదే విధంగా ప్రతి అమావాస్య రోజు అన్నదానం చేస్తామని చెప్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఆర్యవైశ్య పట్టణ మండల అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో 26 నెల ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య సోదరులు అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఇదే విధంగా ఎల్లవేళలా సహకరించగలరని మనవి.
అమావాస్య అన్నదాన కార్యక్రమం నేటితో 26 నెలలుగా దిగ్విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అన్ని దానాల కల్లా అన్నదానం మిన్న. అలాంటిది అమావాస్య రోజు అన్నదానం చేస్తే 7 తరాలు ఇటు 7 తరాలకు మోక్షం చెందుతుందనే సదుద్దేశంతో పితృదేవతల శాంతి కోసం ఈ అమావాస్య అన్నదానం కల్పించడం జరుగుతుంది. ఈ అమావాస్య అన్నదానం కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్యవైశ్య సోదరులందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జగదేవపూర్ మండల ఆర్యవైశ్య సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి,
జై వాసవి. సేవ ఆధ్వర్యంలో ఈరోజు 26వ అమావాస్య అన్నదానం చేయడం జరిగింది. ఈ అమావాస్య అన్నదానం గురించి ఆర్యవైశ్య పట్టణ మండల వైశ్య సోదరులందరూ సహాయ సహకారాలు అందించి దిగ్విజయం చేసినందుకు వారందరికీ అన్నదాన సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై వాసవి, జై జై వాసవి.